హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో చేయవలసిన కొన్ని రెమెడీస్ గురించి మనం తెలుసుకుందాం. ఈ రెమెడీస్ని మీరు తరచుగా వీలైనప్పుడల్లా చేస్తూ ఉండడం అనేది మంచిది. మీకు వచ్చేసి శనీశ్వరుడు మీ యొక్క అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానానికి గోచరించడం అనేది చాలా వరకు మంచిది, శుభప్రదమైన విషయము. అయినప్పటికీ మీరు వచ్చేసి ఇంకా బాగా శ్రేయస్గా ఉండేందుకు నేను కొన్ని రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ని మీరు ఫాలో చేయడం అనేది మీకు చాలా వరకు శుభప్రదమైన ఫలితాన్ని అందిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క రాశినాథుడైన చంద్రుడిని మీరు సేవించడం అనేది మీకు చాలా వరకు మంచిది. చంద్రదర్శనం చేసుకోవడం, పార్వతీ పరమేశ్వరులను మీరు పూజించుకోవడం, సేవించుకోవడం, పంచాక్షర మంత్రాన్ని మీరు నిరంతరం జపం చేయడం వల్ల మీకు చాలా వరకు శుభప్రదమైన ఫలితాలు కలుగుతుంది. ఎప్పుడు కూడా మానసికంగా మీరు వచ్చేసి పంచాక్షర జపాన్ని మానసికంగా మీరు చేసుకోవటం చాలా చాలా మంచిది. అట్ the same time సోమవారం రోజు మీరు వచ్చేసి శివుడికి పాలాభిషేకం చేయటము, పాలు పెరుగు లాంటి కూరగాయలు మీరు డొనేట్ చేయడం లాంటివి కూడా చాలా మంచిదన్నమాట. మీరు ఎవరికైనా కూడా మీరు ఇవ్వచ్చు, డొనేట్ చేయాలన్నమాట. కూరగాయలు కానీ లేదా ఏదైనా పాలు పెరుగు లాంటివి మెయిన్గా. సో మీరు వచ్చేసి వీటిని మీరు డొనేట్ చేయడం వల్ల మీకు చాలా వరకు మంచిది. వీలైతే శివస్తోత్రాలు పఠించడం, చంద్రశేఖరాష్టకం అని చెప్పేసి ఒక స్తోత్రం ఉంటుంది, మనకి యూట్యూబ్లో కూడా అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఆ స్తోత్రాన్ని మీరు వింటూ ఉండటం, పారాయణం చేయటము, శివస్తోత్రాలు వీలైనంత వరకు పార్వతీ పరమేశ్వరుల స్తోత్రాలను వింటూ ఉండటం మీకు చాలా వరకు మేలు చేస్తుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.